హాయ్ అండి, welcome to Santhuram vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. చాలా రోజులు అయిపోయింది లైవ్ పెట్టడం లేదు. మన సంతూరామ్ వ్లాగ్స్లో సరైన కంటెంట్ చేయడం లేకపోతున్నాను. అంటే బిజినెస్ చేయడం వల్ల అస్సలు అస్సలు టైం ఉండ ఉండడం అయితే అస్సలు లేదండి. చాలా వరకు అక్క మార్నింగ్ వీడియోస్ పెట్టండి, మీ మంచి మోటివేషనల్ ఒక చిన్న మాట మేము చాలా మిస్ అయిపోతున్నాము, అలాగే ఫుడ్ వీడియోస్ కూడా మిస్ అయిపోతున్నాము, మీతో కాంటాక్ట్ దగ్గరగా ఉన్నట్టు అనిపించడం లేదు అని చాలాసార్లు చెప్తున్నారు అన్నారు. సో నేను ఏం చేయలేకపోతున్నాను. ఈరోజు ఎందుకు వచ్చావక్క అంటే, ఈరోజు కూడా మెయిన్గా ఇది అన్నట్టయితే ఒక లేదు, నాకు కొంచెం కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవాలి అనిపించింది. సో అది షేర్ చేసుకోవడానికి ఈరోజైతే లాంగ్ వీడియో తీయాలి అనిపించింది. నేను ఏ విధంగా అనుకుంటున్నాను, నేనేంటి, నాకు కొన్ని ఎదురైన సంఘటనలు అనుభవాలు ప్రకారం కొన్ని విషయాలు అయితే షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. మామూలుగా ఇది కూడా ఒక చిన్న మాటే అనుకోండి, కాకపోతే లాంగ్ వీడియోలో పెద్ద మాటగా అయితే చెప్తున్నాను. నాకు బాగా అనిపించింది. లైవ్లో ఉంటే మాట్లాడుకునేటోళ్ళము. సో ఇది మీకు చెప్పాలి అనిపించింది. నాకు ఒక ఇద్దరు వ్యక్తులు పరిచయం అనేది అసలు ఎంత అంటే ఏంటి, ఈ రకమైన ఫీలింగ్ ఏంటి అంటే ఎలా ఏ విధంగా అనుకోవాలి ఏంటి అనేసి నాకు ఏం అనిపి అంటే చెప్పాలి అనేటట్టు, అంటే ఇది పలానా అని అయితే అస్సలు దీనికి ఒక పేరుంది అంటే లేదు అనే చెప్తాము. మామూలుగా మన అమ్మ వాళ్ళు, అక్క చెల్లెళ్ళు, భర్త నుంచి భార్య ఎక్స్పెక్ట్ చేస్తుంది, భార్య నుంచి భర్త, తల్లి నుంచి పిల్లలు, పిల్లల నుంచి తల్లి, అక్క చెల్లెళ్ళు అంటే అన్నీ ప్రతి ఒక్క రిలేషన్లో మనకు కొంచెం స్వార్థం అనేది కనిపిస్తుంది. నా నాది నా అనే ఒక ఆ అక్షరం చాలు చాలా ఆ దగ్గరికి తీసుకొని ఏదైనా నాది అనే ఒక ఫీలింగ్ అయితే కలిగిస్తుంది కదా. సో ఫ్రెండ్స్ దగ్గర కూడా ఫ్రెండ్స్ అయ్యాము అని అంటే కొంతమంది ఉంటారు, కొంతమంది ఇప్పుడేంటి అంటే అరే కొంచెం డబ్బులున్నాయి, అవసరం అవసరానికి డబ్బులున్నాయి ఇవ్వరా అంటే, అరే ఇప్పుడు లేవురా అని మాట చెప్తే అక్కడ అరే వీడు డబ్బులుండి కూడా ఇవ్వడం లేదు అనే ఒక రకమైన ఫీలింగ్ నీకు ఎప్పుడైతే కలిగిందో అది ఫ్రెండ్షిప్ అనే అయితే అక్కడ ఎక్కడ దానికి ప్లేస్ ఉండదు. అదొక వ్యాపారం బిజినెస్ లాగా అయిపోతుంది. నేను డబ్బులు అడిగాను వాడు ఇవ్వలేదు అనే ఒక కోపం, ఈర్ష్య స్టార్ట్ అయ్యే రోజులండి ఇవి. సో నేను అందుకే ఏ పేరు పెట్టలేదు, అక్క, తమ్ముడు, చెల్లి, ఫ్రెండ్షిప్ అన్న పేరు ఏది పెట్టలేదు. సో మీకు ఏది అనిపిస్తుంది అంటే మీరే పెట్టండి. ఇంకా చివరికైతే నేను అన్ని రిలేషన్స్ అందులో కలుపుకొని ఉన్నాయని అయితే నేను అనుకుంటున్నాను. సో అసలు ఫైనల్గా ఏం చెప్తున్నావు అక్క, అర్థం కావట్లేదు కదా, కెమెరా వెనక మా ఆయనకు కూడా అస్సలు అర్థం కావట్లేదు. సో అయితే ఇద్దరి వ్యక్తుల గురించి చెప్తాను అనుకున్నాను కదా! నా అనుకునే వాళ్ళ దగ్గరనే నేను చాలా వరకు నెగెటివ్‌గా కాదు అనడం, లేదు అనడం, నన్ను తక్కువగా చేసి మాట్లాడడం ఇవన్నీ చూశాను. ప్రతి ఒక్కరి లైఫ్‌లో ఉంటదండి. ఇది మళ్ళీ మాట్లాడుకోను. ప్రతి ఒక్కరు అనుభవిస్తూనే ఉంటారు. ఇలా ఉంటేనే మనం ఇంకేదైనా చేయాలి, ముందుకెళ్తాము. సో, అది పక్కన పెట్టేస్తే, సో, నేను ఇద్దరు వ్యక్తుల గురించి మాట్లాడతాం అన్నాను అన్నాను కదా! దాంట్లో ఫస్ట్ వచ్చేసి ఆహ్, ఏంటి అంటే మంగళవారం రోజు అంటే నిన్న ఆహ్, నేను పూజ చేసుకున్నాను. పూజ చేసిన తర్వాత ఏ పని చేయాలి అనిపించట్లేదు. కలెక్షన్‌లోకి రావాలి అనిపించట్లేదు. అసలు ఏం చేయాలి? ఏంటి? కొత్త స్టాక్ చాలా వచ్చింది. మళ్ళీ ఇప్పుడు రిలీజ్ చేయకపోతే అది ట్రెండింగ్ అనేది వెళ్ళిపోతుందేమో ఒక చిన్న డౌట్ తోటి ఆహ్, ఒక్క నిమిషం. అయితే అస్సలు మనసంతా ఏదోలా ఉంది. దానికి రీజన్ కూడా చెప్తాను. మన ఫ్యామిలీలో ఒకరు హాస్పిటల్‌లో ఉన్నారు అంటే, అక్కడికి హాస్పిటల్‌కి మనం వెళ్ళి ఏం చేయకపోయినా దగ్గరుండి బయట డోర్ బయట కూర్చుంటే అదొక రకమైన అనుభవం. వాళ్ళకి మనం దగ్గరగా ఉన్నాము అనే ఫీలింగ్ మనలో కలుగుతుంది. ఏం చేయలేం. డాక్టరము కాము, దేవుళ్ళము కాదు, ఏం కాదు. నా పర్సన్ హాస్పిటల్‌లో ఉన్నారు, నా ఫ్యామిలీ హాస్పిటల్‌లో ఉన్నారంటే ఎంత దూరమైనా అక్కడికి వెళ్ళి ఉండాలి, దగ్గర నుంచి చూసుకోవాలి అనిపిస్తుంది. అది ఎవరికైనా ఉంటుంది. సో, ఎవరక్క, ఏంటి అక్క అనేది తర్వాత విషయం నేను చెప్తాను, షేర్ చేసుకుంటాను. ఆహ్, సో, వెళ్ళలేని పరిస్థితి. వెళ్ళలేదు. మ్యాక్సిమం అండి హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ నాకు ప్రాణం మొత్తం అక్కడే ఉంది. అస్సలు నాకు నిజంగా చెప్తున్నానుగా, ఆ రోజు నాకు ఇంట్లో నిలబడి ఆహ్, అసలు ఇంట్లో అసలు ఏ పని చేయాలనిపించలేదు. కాకపోతే తప్పదు, ముందుకెళ్ళాలి. చెల్లె వాళ్ళకి నేను ఒకటే చెప్తాను. ఏదైనా మన దగ్గరి వాళ్ళకి, ఏదైనా మన అనుకునే వాళ్ళకి బాధ కలిగింది అనంటే ఆ బాధని అయ్యో అంటామే తప్పించి ఆ బాధని, ఆ నొప్పిని నువ్వు షేర్ చేసుకోలేవు. సో, నువ్వు షేర్ చేసుకోవాలి అనుకున్నావు అంటే ఒక రకంగా నువ్వు రూపాయి సంపాదించి దాంట్లో ఆటాన వాళ్ళకి పెట్టేస్తే ఆ బాధని షేర్ చేసుకున్న వాళ్ళం కాదు, ఆ బాధని కొంచెం పంచుకున్న వాళ్ళము, ఫైనాన్షియల్‌గా ఆర్థికంగా కొంచెం పంచుకున్న వాళ్ళం అవుతామని మా ఇద్దరు చెల్లెళ్ళకి నేను అదే చెప్తాను ప్రతిసారి. సో, నాకు అదొకటి మైండ్‌లో థాట్ అనిపించింది. నేను దగ్గరికైతే వెళ్ళలేను. రూపాయి ఆహ్, వచ్చిన తర్వాత ఉన్న హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత ప్రతి ఒక్క ఫ్యామిలీ ఎలా ఉంటది అంటే ఏ దానికి అరకొరనే అన్నట్టుంటది. ఇప్పుడు మనం ఉండేదే మధ్యతరగతి జీవితాలు. ప్రతి ఒక్కటి హాస్పిటల్‌లో పెట్టేసి వస్తాము. అన్నీ అక్కడిక్కడ అప్పులన్నీ చేసి. ఇంట్లో ఉండడానికి, ఇంట్లో చేయడానికి ఏముండవు. సో, అది నేను కలిగిస్తే చాలు అన్నట్టు కలెక్షన్‌లోకి వచ్చేసానండి. ఎంతో అలా మా మనసు ఒకలాగా చేసుకొని కలెక్షన్‌లోకి అయితే వచ్చేసాను. వచ్చిన తర్వాత కూడా లోపల ఒక ఫీలింగ్ ఉంది. కాకపోతే కలెక్షన్ స్టార్ట్ చేశాను. రన్ అవుతుంది, రన్ అవుతుంది, రన్ అవుతుంది. జస్ట్ మార్నింగ్ ఇలా జరిగింది, ఇలా ఆహ్, సర్ జరిగింది హాస్పిటల్‌లో సర్జరీ అనేసి చెప్పేసి వీడియో షేర్ చేశాను. ఇమ్మీడియేట్‌గా అవతలి పర్సను అవతలి పర్సన్ ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ నుంచే ఫీవర్, హై ఫీవర్ అండి. నిజంగా daily one nought two one nought four fever ఉందంట. ఫుడ్ లేదు, డైలీ టెస్టులు, యాంటీబయాటిక్స్, ఇలా ఒక ఫిఫ్టీన్ డేస్ నుంచి సఫర్ అవుతున్నారు. ఫోన్లో మాట్లాడుతున్నాను, ఆ వ్యక్తిని కూడా నేను వెళ్ళి చూసి రాలేదు. నిజంగా ఇక్కడ నాకు అసలు షేమ్గా ఫీల్ అవ్వాలా, నాకు ఎలా చెప్పాలో కూడా అర్థం కాలేదు. నేను ఆ వ్యక్తిని కూడా చూసి రాలేదు. సో తనేం చేసింది అంటే, నేను వెళ్ళి నా అనే పర్సన్ హాస్పిటల్లో ఉన్నారు, నేను అనే వ్యక్తి దగ్గరలో లేను అనేసి ఇలా ఇలా అనేసరికి ఒక్క నిమిషం కూడా ఆగకుండా, అరే ఒక మన మన వాళ్ళు హాస్పిటల్లో ఉన్నారని ఇమీడియట్గా హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళని చూసి పలకరించి మాట్లాడి అంత అయిపోయిన తర్వాత తనకు ఎంత దగ్గరగా తీసుకుంటే ఇమ్మీడియట్గా తను నడవలేని స్థితిలో అస్సలు ఓపిక లేదు, యాంటీబయాటిక్, ఫిజియోథెరపీ ఇలా రెగ్యులర్గా నడుస్తూ ఉంది. ఆ పరిస్థితులలో హాస్పిటల్కి వెళ్ళి అంత బా బాగోగులన్నీ కనుక్కున్న తర్వాత, ఫ్రీ అయిన తర్వాత మామూలుగా నాకు వీడియో కాల్ చేసి, సో నేను ఎవరితో ఎవరి దగ్గరికి అయితే వెళ్ళలేను, ఎవరినైతే మాట్లాడలేను అనుకున్నానో వాళ్ళతో నాకు వీడియో కాల్ చేయించి మాట్లాడితే అసలు నాకు మాటలు రాలేదు కాసేపు. తను వెళ్ళలేని పరిస్థితి, తన దగ్గరికి నేను వెళ్ళలేదు. నా అనుకుని నేను వెళ్ళాలి అనుకున్న ఆ డే అంతా ఒక వర్క్, మన బిజినెస్లో ఒక ఒక పెండింగ్ వర్క్ అనేది పెండింగ్ చేసుకున్నాను. ఇంకా ఈరోజు కంపల్సరీగా ఈరోజు షూట్కి వెళ్ళాలి అనే ఒక పనిని ఇక పోస్ట్ పోన్ చేసుకొని కూర్చున్నాను. ఏం తెలియని పరిస్థితి. సో తనకి ఏమనిపించిందో, ఇలా జరిగిందిరా ఇలా ఇలా అనగానే వెంటనే అరే నేను చూసేసి వస్తానని చూసేసి వచ్చి తను చూసిందే కాక నేను వెళ్ళి ప్రత్యక్షంగా వాళ్ళతో ఉండి మాట్లాడినట్టు ఫీలింగ్ అనిపించింది. అప్పుడు అనిపించింది ఏంటిరా ఇది, కనీసము నీకే సరిగ్గా వీలు అవ్వట్లేదు, చేతనవ్వట్లేదు, ఎందుకురా ఇది అంటే హాస్పిటల్లో ఉన్నారు అనగానే నాకు ఇంట్లో ఉండాలనిపించలేదు, వెంటనే చూడాలి ఏంటి ఏంది అనేది చూడాలి అనిపించింది. అలాగే మీరు కూడా ఎదురు చూస్తుంటారు, అక్కడ ఉండి ఎలా ఉన్నారు ఎలా ఉన్నారు అని బాధపడుతుంటారు అనేసి రెండు తీర్లు ఆలోచించి వెంటనే వెళ్ళి చూపించి కాల్ చేసి కాల్ చేసి మాట్లాడించిన తర్వాత అప్పుడు కొంచెం ఫ్రీ అయ్యింది. నిజంగా చెప్తున్నాను, మనసుకు చాలా తేలికగా అనిపించింది. సో ఒకటి పోస్ట్ పోన్ చేయాలి అనుకున్నాను కదా, పోస్ట్ పోన్ చెయ్యాలి అనుకున్న దగ్గరికి ఇమీడియట్గా ఎవరో పిలిచినట్టే కాల్ చేసి వెంటనే ఏమైంది ఇంకా షూట్కి రాలేదు ఎందుకక్క అది ఇది అని అంటే, లేదురా ఇలా ఇలా జరిగిందని నా ప్రాబ్లమే చెప్పుకున్నాను, అవతలి పర్సన్ గురించి నేను అడగలేదు. సో అవతలి పర్సన్కి కూడా కంటిన్యూ ఒక వన్ మంత్ నుంచి ఇంట్లో మెంటల్గా ఇంట్లో పరిస్థితులు, సో ఒక మన లేడీ అనుభవించే కొన్ని బాధలు, రెగ్యులర్గా ఏంటి ఏంటి అనే ఒక భయాలు, ఆ స్థితిలో తను ఉంది. అవన్నీ నాకు షేర్ చేయలేదు. ఏంటక్క ఇట్లా షూట్కి వస్తా అన్నారు, ఇది అదే మాటలు మాట్లాడు ఇలా జరిగిందక్క, ఇన్ని రోజుల నుంచి మేము ఎదురు చూస్తుంది, ఒక్కసారిగా నిరాశగా అనిపించింది సో అనేసి తన బాధని చెప్పుకుంది. అప్పుడు నేను ఏమనాలి, షూట్కి వెళ్ళాలా, ఏ రకంగా వెళ్ళాలి? తనే ఇక్కడి వరకు ఉంది, ఇక్కడి వరకు ఉంది తన బాధ. సో నేను వెళ్తే వద్దులేరా తర్వాత సెట్ చేద్దామంటే, లేదు లేదక్క నేను చాలా యాక్టివ్గా ఉన్నాను, రండి మీరు ఫస్ట్, మీరు వస్తేనే నాకు కొంచెం రిలీఫ్ అవుతుంది అనే ఒక చిన్న మాట కోసం వెళ్ళింది. నా నా వరకు కోసమే. తను నిజంగా చెప్తున్నాను, ఆ పరిస్థితిలో మనమైనా ఎవరమైనా మన వాళ్ళు ఎవరైనా నాకు నా వరకు సంబంధించి ఉంటే అసలు కనీసము ఆ ఆలోచనలో పడి కనీసము బయట వాళ్ళు ఎవరన్నా వచ్చినా కానీ మందలిచ పలకరించని పరిస్థితిలో ఉన్నప్పుడు వెళ్తే నేను ఓకే నేను వస్తున్నానని చెప్తే వంట చేసి అన్నీ రెడీ చేసి పెట్టి, షూట్ అంటే మామూలు విషయం అయితే కాదు కదండి, అన్నీ రెడీ చేసి పెట్టి మేము వెళ్ళిన దాకా ఎదురు చూసి వడ్డించి మళ్ళీ తన పనులన్నీ చేసుకొని, ఇక్కడ చెప్పాల్సింది ఏంటి అంటే నాకే ఏంటి ఎలా ఓదార్చాలి, ఎలా మాట్లాడాలి, ఎలా తనని కన్విన్స్ చేయాలి అని నేను ఇక్కడ నుంచి అక్కడ వరకు ఫిఫ్టీ కిలోమీటర్స్ వరకు నేను ప్రిపేర్ అయితే ఎక్కడ ఎక్కడ తన బాధను బయటికి కనిపించలేదు, అస్సలు కనిపించ ఆ షూట్కి కొంచెం మన మైండ్ పీస్ఫుల్గా ఉంటేనే అన్నీ మన పనులు అనేది చక్కగా జరుగుతాయి. ఏదైనా మంచైనా చెడైనా ఏది జరగాలన్నా అలా జరుగుతుంది కదా. ఎక్కడ తన బాధను బయట కనిపించలేదు నిజంగా. ఎలా రా ఇలా అంటే ఏమో అక్క అంతే ఏమో, అసలు నాకు ఒక్కటే ఇంకా నేనే పదే పదే గుర్తు చేస్తున్నానా తనకి అనిపించింది. అలాంటి నాకు ఈ ఇద్దరు స్ట్రాంగ్ పిల్లర్సా లేకపోతే సంథింగ్ దీనికి ఏ పేరు పెట్టినా కానీ దిష్టి తగులుతుందేమో, నేను ఎక్కువగా ఎవరికి కనెక్ట్ అయితే మళ్ళీ నాకు తొందరగా దూరం అవుతారని చిన్నప్పటి నుంచి నాకు భయం ఉంటుంది. అందుకోసమే నేను ఎక్కువ కనెక్ట్ అవ్వాలన్నా లేకపోతే ఎక్కువ క్లోజ్గా నా హార్ట్కి తీసుకోవాలన్నా చాలా చాలా భయం అండి అసలు. ఆ భయానికి నేను వాళ్ళతో షేర్ చేసుకోలేదు. ఇది కూడా మీకు ఎందుకు చెప్పాలి అనిపించింది అంటే ఒక చిన్న మాటలో చాలా విషయాలు షేర్ చేసుకుంటాను, కానీ ఇలా కూడా ఉంటారా, రూపాయి నా నుంచి రూపాయి లాభము లేదు, ఒకరోజు కడుపు నిండా వాళ్ళకి పెట్టింది లేదు, పట్టున నేను ఐదు సార్లు కూడా కలిసింది లేదు. నిజంగా చెప్తున్నాను, ఛానల్ వల్ల పరిచయం అయ్యి ఛానల్ వల్ల క్లోజ్ అయ్యి ఈ ఇద్దరు వ్యక్తులు అనేది నేను ఏదైనా చెప్పకముందే తెలుసు, ఎలా తెలుస్తుందో నాకు అర్థం కావట్లేదు. అంటారు చూసారా, ఏ జన్మలో చేసుకున్న పుణ్యమా అని మన భర్తకు అంటారు. కాకపోతే అప్పుడప్పుడు ఇంకంతే వాళ్ళు నాకు అలా అయిపోయారు.
సో నేను ఎవరి గురించి చెప్తున్నానో మీకు ఈ పాటికి అర్థమై ఉంటారు, చాలా వరకు గెస్ చేసి ఉంటారు ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు ఏంటి అనేది. ఓకేనా? బోర్గా అనిపిస్తే మీరు స్కిప్ చేయవచ్చు, లేదు నా కోసం వచ్చి నా ఛానల్ని చూడాలి, నేనేంటి నేను నాకు దగ్గరగా అయిన వాళ్ళు లాంగ్ వీడియో కంప్లీట్గా మొత్తం చూస్తారు అని అనుకుంటున్నాను. సో నాకు దొరికినట్టుగా అంత మనల్ని మా మనకంటే ఎక్కువగా ప్రేమించే వాళ్ళు మన లైఫ్లో ఎవరైనా ఉన్నారు, మీ లైఫ్లో ఎవరైనా ఉన్నారంటే కామెంట్ చేయండి, తెలుసుకుందాం. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం చిన్న లైక్ ఇవ్వండి. ఒక్కటి చెప్తున్నాను, మన ఏమంటే మనము వెతుక్కుంటూ వెళ్ళే ప్రేమ కంటే మనల్ని వెతుక్కుంటూ వచ్చే ప్రేమ అని చెప్తూ ఉంటారు టీవీలలో, సినిమాలలో, పేపర్లలో, సెల్లులలో అన్నీ చూస్తున్నాను కదా, అది నిజం అండి, నిజంగా చెప్తున్నాను. సో ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఓకేనా? మళ్ళీ ఒక నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.